Hi friends, welcome to my channel Bhavya Angel 2013. ఈరోజు వచ్చేసరికి మనకు ఒక విశిష్టత ఉంది కదా మన ఏంటంటే ఈరోజు గురు పౌర్ణమి. ఆ బాబా ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరు చూడకపోతే ఒకసారి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే నేనైతే గుడికైతే వచ్చానండి. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని కొంచెం చూడండి, జనాలు అయితే ఫుల్ అంటే ఫుల్గా ఉన్నారండి. అసలుకి బాబాని అలంకరించడం చూస్తే అసలు నాకు ఎంత పీస్ఫుల్గా, అసలు అక్కడ నుంచి బయటికే రావాలనిపించలేదండి. ఇంకా అట్లాగే లోపల ఇది భరద్వాజ్ మందిరం అనే ఐడియా ఉందండి మీకు. ఇక్కడికి వెళ్తే మనకి ఏదన్నా కోరికలు ఉన్నా తీర్చడానికి రాసి అక్కడ చిట్టి వేసామంటే ఉండిలో అవి షిరిడీకి అయితే వెళ్తాయండి. మా ఊర్లో సాయిబాబా గుడి ప్రతిష్టత అయితే ఇదేనండి. చాలా బాగుండిద్ది. ఇక్కడ సాయిబాబాని చూస్తే నిజంగా బాబాని చూస్తున్న ఫీలింగ్ అయితే నాకైతే అదే అనిపించిద్దండి. క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా వచ్చేసామండి. ఇది వచ్చేసరికి మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా చూపిస్తున్నా. ఇంకా అట్లాగే బయటకు చిన్నగా వచ్చిన అక్కడ కొబ్బరికాయ కొడుతూ ఉన్నారు. ఇంకా నేను కొట్టేశాను. ఇంక ఇటు సైడ్ అంతా గుండం ఉండిద్ది. ఇంకా పైకి అయితే వెళ్తున్నామండి మేము. కొంచెం స్టెప్స్ ఎక్కి అక్కడ మాకు ఒక్క సాయిబాబా గుళ్ళోనే చాలా గుళ్ళ టెంపుల్స్ అయితే ఉన్నాయి. పై పైన అమ్మవారిని కూడా చాలా మంచిగా అలంకరించాడు. చూడండి ఆ తల్లిని ఎంత బాగా అలంకరించాడో. మీలో ఎంతమందికి ఇలా గుడికి వెళ్తే మనశ్శాంతిగా ఉండి పీస్ఫుల్గా ఎలాంటి టెన్షన్స్ ఉండవో కామెంట్ చేయండి. నాకు గుడికి వెళ్ళి అలా ఉండడం అనేది నాకు చాలా ఇష్టము. నేను ప్రతి గురువారం సాయిబాబా గుడికి అయితే వెళ్తామండి మేము. చాలా ఇష్టం. ఇంకా ఆ రోజు చాలా మిస్ అయ్యారు. మా హస్బెండ్ అయితే ఊరెళ్ళారు, పిల్లలు మేమే వెళ్ళాము. ఇంకా లోపల టెంపుల్లో చూసుకొని కొంచెం సేపు అలా కూర్చొని బయటికి వచ్చేసి బయట తులసి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉన్నానండి నేను. ఆ తర్వాత తులసి చెట్టుకి కొన్ని వాటర్ అయితే వేసి మనం ప్రదక్షిణాలు చేసి వాటర్ వేస్తే మన మనసులో ఏదన్నా అనుకుంటే జరిగిద్ది అనేది ఈ సెంటిమెంట్ అండి. ఇక్కడ అందరూ అలాగే చెప్పారు. ఇంకా నేను కూడా అదే పాటించాను. సరేననేసి ఇంకా తర్వాత నేను వచ్చేసరికి నా కూతురు నేను కూడా పోస్తాను మమ్మీ, నేను కూడా ప్రదక్షిణాలు చేస్తాననేసి తను కూడా ప్రదక్షిణాలు చేసేసి పోసేసింది నీళ్ళు. ఒక్కసారిగా నేను మొత్తం వ్యూ చూపిద్దామనేసి మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఇదంతా గుడి పైన అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారు. ఇంక తను కూడా వాటర్ అయితే పోసింది, నా కొడుకు కూడా పోసాడు.
ఇంకా తర్వాత స్టెప్స్ దిగి వచ్చే కింద మనకి విష్ణుమూర్తి అండి, అదే బ్రహ్మ అంటారు కదా ఆయన, అక్కడ పూజలు జరుగుతున్నాయి. మళ్ళొక్కసారి మళ్ళీ వెళ్ళాలనిపించి మళ్ళీ వెళ్ళానండి లోపలికి. చూడండి అస్సలకి ఎంత, నేను మార్నింగే వెళ్ళడంతో కొంత రష్ అనేది ఏం లేదు. ఓకే పర్వాలా, బాగానే ఉంది. ఇంకా మంచిగా దేవుడి దర్శనం అయింది, ప్రసాదాలు అన్నీ తీసుకున్నాము. మంచిగా అయితే ఇంకొచ్చేసామండి. నాకైతే అక్కడ నుంచి అసలుకి వెళ్ళాలి, ఇంటికి రావాలని అయితే అనిపించలేదు. ఇంకా అక్కడ పొంగల్ అయితే మాకు ప్రసాదం పెట్టారు. నేనైతే కొన్ని పాలకోవలు అయితే తీసుకొని వెళ్ళానండి బాబాకి ఇష్టమని. ఇంకా అక్కడ తాకిచ్చేసి ఇంకా బయట అందరికీ నా కొడుకైతే పంచుతూ ఉన్నాడు. ఇంకా తను పంచి వచ్చినాక ఇంక అందరం కూర్చొని ప్రసాదం తినేసి ఇంకైతే బయలుదేరాము ఇంటికి. బయట చూడండి ఇదంతా బయట. అక్కడ ఏంటంటే డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు, డొనేషన్స్ ఇచ్చే వాళ్ళకి అక్కడ స్లిప్పులు ఇస్తారు. వాళ్ళకి ప్రత్యేక దర్శనము ఒకటి, వాళ్ళకి దేవుడి ప్రసాదానాలు కూడా ఉన్నాయండి. ఇంకా బయటకైతే అందరూ వచ్చేసామండి. అంతేనండి, ఈ మా ఇంట్లో మేము గురు పౌర్ణమి ఎలా జరుపుకున్నామో ఇలాగైతే తీసాను కొన్ని కొన్ని క్లిప్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భోజనాల క్లిప్ అయితే తీయలేకపోయినానండి, సారీ. చాలా రష్ అయితే ఉన్నారు, ఇంకా అందుకనేసి తీయలేదు. ఇంకా తినేసి బయలుదేరాము, ఇంటికైతే వచ్చేసాం ఫైనల్గా. మనకు యూట్యూబ్ ఛానల్లో కొత్తగా మన హోమ్ మేడ్ ఫుడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి.